జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 29వ భాగము. ఒంటరిగా గదధరించి తన మీదకు వస్తున్న ఖరునిని చూసి రాముడు ఇలా అన్నాడు. ఓ రాక్షస సాధమా, నీవు సామాన్యుడివి కావు. చతురంగ బలములు కలిగిన 14,000 మంది సేనలకు అధిపతివి. కానీ సాధుజనులు అసహించుకునే ఎన్నో అకృత్యములు చేశావు. నీ వలన సాధుజనులకు ప్రాణభయం కలిగింది. ఎల్లప్పుడూ పాపకృత్యములు చేసే నీ వంటి పాపాత్ముడు ఎల్లకాలము జీవించలేడు. అతని పాపములే అతనిని నాశనం చేస్తాయి. అసలు నిన్ను ఆ జనులే చంపాల్సింది, కానీ వారికి బదులుగా నేను నిన్ను చంపుతున్నాను. కానీ నీవు చేస్తున్నది తప్పు, పాపము అని నీకు తెలియదు. అందుకే ఇన్ని పాపపు పనులు చేశావు. చేసిన పాపములకు ఫలితమును అనుభవిస్తున్నావు. ఈ దండకారణ్యంలో ఎంతోమంది ఋషులు, మునులు ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నారు. వారు నీకు ఏమి అపకారము చేశారని వారిని అనేక బాధలు పెట్టావు. అడ్డం వచ్చిన వారిని చంపావు. నీకు ధనబలము, అంగబలము, సైనిక బలము ఉంది కదా అని విర్రవీగావు. కానీ సాధుజనుల ఆగ్రహము ముందు నీ బలము నిలవలేదు. అందుకే పతనమయ్యావు.
నీవే కాదు, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి కూడా తాను చేసిన పాపపు పనులకు ఫలితమును అనుభవించక తప్పదు. విషం కలిపిన అన్నం తింటే వెంటనే ఎలా మరణం సంభవిస్తుందో, పాపపు పనులు చేస్తే ఆ పాప ఫలము కూడా వెంటనే కట్టికుడుపుతుంది. దుష్ట శిక్షణ కొరకు ఈ దండకారణ్యంలో ఉన్న ఋషులు మునులు నన్ను ఆశ్రయించారు. అందుకే నేను దుష్టుడువైన నిన్ను చంపుతున్నాను. ఓ ఖరుడా, ఇప్పటిదాకా నీవు నీ అనుచరులు ఈ దండకారణ్యంలో ఉన్న మునులను ఋషులను ఎలా యమపురికి పంపారో అలాగే నీవు కూడా నీ అనుచరులను అనుసరించి యమపురికి వెళుతున్నావు. నీవు చంపిన మునులందరూ స్వర్గద్వారముల వద్ద నిలబడి నువ్వు నరకానికి పోవడం కళ్ళారా చూస్తారు. ఓ దురాత్ముడా, కాచుకో, ఒకే ఒక్క బాణంతో నీ తల తాటిపండు మాదిరి నేల మీద దొర్లుతుంది అని తన ధనుస్సు ఎక్కుపెట్టాడు రాముడు. రాముని సూటీపోటీ మాటలు విన్న ఖరుడు అవమాన భారంతో కోపంతో రగిలిపోయాడు. ఓ రామా, ఇదేమిటి నిన్ను నువ్వే పొగుడుకుంటున్నావు? నా సైన్యము నశించినా నేను ఇంకా బ్రతికే ఉన్నాను. అప్పుడే నన్ను గెలిచానని గర్వపడుతున్నావు. నిన్ను నీవే అభినందించుకుంటున్నావు. నీకు తెలుసో లేదో, పరాక్రమవంతులు వీరులు తమ విజయాన్ని తాము ఎప్పుడూ చెప్పుకోరు. ఇతరులు చెబితే విని ఆనందిస్తారు. వినయము వివేకము లేని నీ వంటి వారు మాత్రమే తమను తాము అభినందించుకుంటారు. అదే పని నీవు చేస్తున్నావు. నిన్ను నీవే పొగుడుకుంటున్నావు. రామా, నీకు మృత్యు ఆసన్నమైంది. ముందు అది తెలుసుకో. నిన్ను అభినందించుకోవడం మానుకో. లేకపోతే కాలిన దర్భలాగా మసి అయిపోతావు. నీ ఎదుట పాశమును చేత ధరించిన కాలయముడి వలె గదాయుధము ధరించి కదులుతున్న పర్వతము మాదిరి నిలబడ్డ నన్ను చూస్తున్నావు కదా. జీవులు యముని కాలపాశమునకు బలి అయినట్టు నువ్వు నా గదాయుధమునకు బలి అవుతావు. ఓ రామా, ఇంకా నీ గురించి ఎంతో చెప్పాలి, కానీ సూర్యాస్తమయము కాబోతోంది. సూర్యాస్తమయం తర్వాత యుద్ధం చేయకూడదని నియమం ఉంది కదా, అందుకని చెప్పడం లేదు. నీవు నా సేనలను 14,000 మందిని మట్టుబెట్టావు. ఈరోజు నేను నిన్ను చంపి వాళ్ళ బంధుమిత్రుల కన్నీళ్లను తుడుస్తాను.
ఇలా మాట్లాడిన ఖరుడు తన గదను రాముడి మీదకు విసిరాడు. రాముడు ఒకే ఒక బాణంతో ఆ గదను ముక్కలు చేశాడు. ఆ ముక్కలు ఉల్కాపాతముల వలె నేల మీద పడ్డాయి. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 29వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.